ఓకే. నమస్తే, 9TV Alluri Sitaramaraju జిల్లా. మనము పెదబయలు మండలం మొండికోట గ్రామంలో ఉన్నాము. ఈ మొండికోట గ్రామంలో ఇక్కడ చూడండి, వాటర్ సమస్య ఎక్కువ ఉంది. ఈ వాటర్ సమస్య కొంచెం సంబంధిత అధికారులు చూస్తూ ఈ వాటర్ సమస్య తీరుస్తారని అనుకుంటున్నాము. అదేనా? చూడండి, ఈ వాటర్ ట్యాంకు ఇలాగ ఈ విధంగా ఉంది. ఏటమ్మ తల్లి, నువ్వు ఆడేస్తున్నావు?
పేరు నందిబోయిని మహేశ్వరి. నేను వార్డ్ మెంబర్ని ఇక్కడ. మాకు ఈ మొండికోట గ్రామంలో వాటర్ అనేది చాలా పెద్ద సమస్యగా మారింది. వాటర్ ఎండాకాలం అయితే అస్సలు రాదు, తగ్గిపోతుంది. వర్షాకాలం వస్తుంది, కానీ అది కొండ మీద నుంచి వస్తుంది ఆ వాటర్. అది ఊటలో కలిసి మాకు రావడం జరుగుతుంది. అది తాగి పిల్లలు కానీ పెద్దలు కానీ మలేరియా, డయేరియా అలాంటి సమస్యలు చాలా ఎదుర్కొంటున్నాం మా గ్రామంలో. బోరు సంవత్సరం అవుతుంది తీయించారు, కొలతలు కూడా ఇచ్చేసారు, కానీ ఆ కొలతలు అలాగే ఉంది, సమస్య అలాగే ఉంది. కానీ మాకు వాటర్ మాత్రం రావట్లేదు. మా వాటర్ సమస్యని ఎలాగైనా తీరుస్తారని అధికారుల్ని కానీ అందరికీ నేను నమస్కరించి కోరుకుంటున్నాను.
అమ్మ, మీకు ఇప్పుడు బోరు కొట్టి ఎన్ని నెలలు అవుతుంది అది?
సంవత్సరం అవుతుంది సార్.
సంవత్సరం అవుతుంది. సంవత్సరం నుండి మరి ఇప్పుడు దాకా ఆ బోరు కొట్టేసి అలా మానేసారేటి? మరి ఇప్పుడు కుళాయిలు వేయాలి కదా.
లేదు సార్, కొలతలు ఇంటింటి కుళాయి అన్నారు సార్. అన్నారు, కొలతలు తీసుకున్నారు. ఇంకా ఏ పనులు అయితే ఏం జరగట్లేదు. దాని గురించి అయితే మాట లేదు, ఏమీ లేదు సార్.
అవునమ్మా.
మాకు ఈ వాటర్ అయితే చాలా ఇబ్బందిగా ఉంది మాకు. దూరం నుంచి వెళ్ళి తెచ్చుకోవాలి సార్.
ఇప్పుడు మరి ప్రస్తుతానికి ఈ నీళ్ళే తాగుతున్నారు?
ఈ నీళ్ళే తాగుతున్నాం సార్. ఈ నీళ్ళు బాగా తగ్గిపోయింది సార్. తగ్గిపోవడం బట్టి పిల్లలు కూడా దురద ఇలాంటిది బాగా వచ్చింది సార్. ఈ పిల్లలు, మా ఊరు పిల్లలకైతే గజ్జి అలాంటిది.
అంటే వాటర్ పైన నుండి వచ్చేవన్నీ కలుషితమై
వర్షం పడితే అక్కడ ఊట దగ్గర కొండ నుంచి వచ్చే బూరమంతా ఊట దగ్గర తూరుకుతుంది సార్. అక్కడ నుంచి ట్యాంకుకి వస్తుంది. ఆ వాటరే తాగుతున్నాం సార్. ఆ వాటరే అన్ని దానికి ఉపయోగించుకుంటున్నాం. దాన్ని బట్టి ఇలాగే గజ్జి, దురదలు, వర్షాకాలం అయితే మలేరియా, డయేరియా అలాంటివి బాగా వస్తున్నాయి సార్ మా ఊర్లో.
అవును. ఇప్పుడు గవర్నమెంట్కి ఏమనుకుంటున్నారు?
వాటర్ బట్టి. గవర్నమెంట్ మాకు ఈ వాటర్ సమస్యని తీర్చాలని అనుకుంటున్నాం సార్ మా గ్రామస్తులంతా. ఎవరికి చెప్పినా ఇదిగో అదిగో అంటున్నారు. ఆ సమస్య అయితే అలాగే ఉంటుంది సమస్యగానే.
అవును.
మరి మీరే ఏదైనా చేసి వాటర్ నీట్గా వచ్చేలాగా చేయండి.